రోజూ 1,000 మంది ఆకలితో ఉన్నవారికి ఆహారం అందించడానికి తన ఉద్యోగాన్ని విడిచిపెట్టిన వ్యక్తి ప్రపంచ రికార్డు సృష్టించాడు. హైదరాబాద్కు చెందిన 31 ఏళ్ల గౌతమ్ కుమార్ గత ఐదేళ్లుగా తనవంతు సాయం చేస్తూ వందలాది మందికి ఆశాజ్యోతిగా మారాడు. హైదరాబాద్కు చెందిన Serve needy అనే ఎన్జీఓ వ్యవస్థాపకుడు గౌతమ్ కుమార్ ఒక్క రోజులో 1,000 మందికి పైగా ఆహారాన్ని అందించినందుకు యూనివర్సల్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చేరారు. Universal Book of Records India ప్రతినిధి కేవీ రమణారావు, తెలంగాణ ప్రతినిధి టీఎం శ్రీలత ఈ అవార్డును అందజేశారు. ANIతో మాట్లాడుతూ, "మేము 2014లో Serve నీడీని ప్రారంభించాము. అప్పటి నుండి సామాజిక కార్యకలాపాలు చేస్తున్నాము. నేను 1,000 మందికి పైగా ప్రజలకు ఒంటరిగా ఆహారాన్ని అందించడం ప్రపంచ record. Universal Book of Records నాకు ఇదే సర్టిఫికేట్ ఇచ్చింది. నా సంస్థ యొక్క ప్రధాన నినాదం "మా సంస్థ ఉన్నప్పుడు అనాథలా చనిపోయే అర్హత ఎవరికీ లేదు". మేము మా సంస్థను విస్తరిస్తున్నాము, తద్వారా ఎవరూ ఆకలితో చనిపోరు. మేము ఇతరుల నుండి మరియు మరింత మందికి సహాయం చేయడానికి ప్రభుత్వం నుండి సహాయం ఆశిస్తున్నాము, అన్నారాయన. 2014లో తన ఎన్జిఓ Serve needy స్థాపించబడటానికి ముందు గౌతమ్ మార్కెటింగ్ రంగంలో తన పనిని ప్రారంభించాడు మరియు అప్పటి నుండి అతను వివిధ డొమైన్లలో వివిధ హోదాలలో పనిచేశాడు. అయినప్పటికీ అవసరమైన వారి గురించి ఆలోచించకుండా అది అతన్ని ఆపలేదు. అప్పటికి 26 ఏళ్ల వయసులో ఉన్న గౌతమ్కు అర్థవంతమైన రీతిలో సమాజానికి తోడ్పడాలని తాను కోరుకుంటున్నానని అర్థం చేసుకున్నాడు మరియు అతని స్వచ్ఛంద సేవ అంతా అప్పుడే ప్రారంభమైంది. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.